Praise Lord. Khammam పరిసర ప్రాంతాల్లో ఉన్న యవనస్తులకు గొప్ప శుభవార్త. జీవాధిపతి ప్రార్థన మందిరం వారు నిర్వహించు క్రిస్టియన్ యూత్ మీటింగ్. మరి ఈ యూత్ మీటింగ్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా జీవాధిపతి ప్రార్థన మందిరం వారు మరి ఆహ్వానిస్తూ ఉన్నారు. అనగా ఆ యూత్ మీటింగ్లో ముఖ్య వర్తమానికులుగా పాస్టర్ AJAY BABU గారు మరి అద్భుతమైన ప్రసంగాన్ని మనకు అందించబోతా ఉన్నారు. మరి సువార్త గాయకులు జల్లిపాల్ గారు, అనగా నేను ఆ యూత్ మీటింగ్కు వస్తూ ఉన్నాను. మరి 30వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు మరి యూత్ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు ఈ యూత్ మీటింగ్ కొనసాగుతూ ఉంటుంది. మరి పరిసర ప్రాంతాల్లో, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉన్న మరి యవనస్తులను మరి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. బైబిల్లో ఒక మాట ఉంది, యవనస్తులను అనగా యవనస్తులు దేని చేత తన నడకను శుద్ధిపరచుకొందురు, ఆయన వాక్యమును బట్టే కదా అని ఒక మాట ఉంది. నిజమే, ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మరి యవనస్తులను మేము ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, దూర ప్రాంతం నుంచి వచ్చువారు త్వరగా ఆ యూత్ మీటింగ్లో మీరు పాల్గొనాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. J Nagar colony, road number 17. ఈ రోడ్ నెంబర్ 17కు మీరు వచ్చి అక్కడ యూత్ మీటింగ్ ఎక్కడైనా అడిగినా ప్రతి ఒక్కరు చెప్తారు. ఈ విషయాన్ని గమనించి యవనస్తులను, మేము ముఖ్యంగా యవనస్తులను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, ఆశీర్వదించబడండి, దేవుని వాక్కుతో తృప్తిపరచబడండి. ప్రైజ్.